Welcome to National Telugu Media, Suryapet. జీవితంలో ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్య సాధనకు ప్రయత్నించాలని జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్ విద్యార్థినులకు సూచించారు. శనివారం ఆయన సూర్యాపేట పట్టణంలోని మహాత్మా జ్యోతి బాపులే బీసీ వెల్ఫేర్ రెసిడెన్సియల్ పాఠశాల, కళాశాలను ఆకస్మికంగా విద్యార్థినులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేశారు. కలెక్టర్ విద్యార్థినిలతో భోజనం చేస్తూ చదువు, ఇతర అంశాలపై అభిప్రాయాలు, తల్లిదండ్రుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. తదుపరి డిగ్రీ రెండవ సంవత్సరం విద్యార్థినులతో మాట్లాడుతూ జీవితంలో ఏం అవ్వాలనుకుంటున్నారని ప్రశ్నించారు. అవినీతి రహిత సమాజాన్ని రూపొందించేందుకు సివిల్స్, గ్రూప్స్ పరీక్షలు రాసి ప్రభుత్వ అధికారులమవుతామని, doctor, teacher, CA, Indian forest అధికారి, జూనియర్ లెక్చరర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని ఉందని కలెక్టర్కు విద్యార్థినిలు తెలిపారు. కలెక్టర్ విద్యార్థినులకు కెరియర్పై దిశా నిర్దేశం చేస్తూ, ఒకసారి జీవితంలో ఏమి అవ్వాలో నిర్ణయించుకున్న తర్వాత మధ్యలో మార్చుకోకూడదని, అన్ని అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ గమ్యాన్ని చేరేంతవరకు కష్టపడి చదువుకోవాలని సూచించారు. ప్రస్తుతం సమాజంలో డిమాండ్ ఏ రంగంలో ఉందో తెలుసుకొని, అనుభవం ఉన్నవారి సలహా తీసుకొని నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలని చెప్పారు. IT, medical, civil services, groups, teacher, business, CA వంటి ఏ రంగాల్లో ఇష్టమో, ఏ రంగంలో ప్రతిభ ఉందో గుర్తించి ఆ దిశగా అడుగులు వేయాలని అన్నారు. వాటిని చేరుకునేందుకు ప్రణాళికలు రూపొందించుకోవాలని, జీవితంలో విజయం సాధించడానికి పట్టుదల, సహనం, ఆత్మవిశ్వాసం అవసరమని తెలిపారు.
ఐదవ తరగతి నుండి డిగ్రీ వరకు 852 మంది విద్యార్థినులు ఇక్కడ చదువుకుంటున్నారని, డిగ్రీ విద్యార్థినులకు ప్రత్యేకంగా కళాశాల కొరకు సూర్యాపేట పట్టణం విద్యానగర్ మెట్రో హాస్పిటల్ వెనుక భాగంలో భవనమును ఏర్పాటు చేశామని వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆ భవనం పరిశీలించి మంచిగా పెయింట్స్ వేయాలని, తరగతి గదులలో లైటింగ్స్, ఫ్యాన్స్ ఏర్పాటు చేయాలని, టాయిలెట్స్, బాత్రూంలు వేరు వేరుగా ఏర్పాటు చేయాలని, ప్రతి ఫ్లోర్లో టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు.
బీసీ వెల్ఫేర్ అధికారి శ్రీనివాస్ నాయక్, ఆర్సీఓ స్వప్న, డీసీఓ లక్ష్మి, ప్రధానోపాధ్యాయురాలు జ్యోతి, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు కలెక్టర్ వెంట పాల్గొన్నారు.